సరే సర్లే, అందుకే అడుగుతాను నంద్యాల ఆఫీసు వస్తాను నంద్యాల.
నంద్యాల ప్రజానీకానికి అందరికీ నా నమస్కారాలు. నా పేరు అబ్దుల్ సత్తార్. నేను ఇక్కడ నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సబ్ రిజిస్టర్గా నేను రెండు రోజుల క్రితం ఛార్జీ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారము ప్రభుత్వం నియమించిన సబ్ రిజిస్టర్గా నేను ఇక్కడ రావడం జరిగింది. ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చినాం. మేము స్థానికేతుడిని కాదు, నేను ఇక్కడ స్థానిక స్థానికేతుడు కాదు. మా నా నేను వచ్చి ఆళ్ళగడ్డ కాన్స్టిట్యూషన్ నాది నేటివ్ ప్లేసు. నా సర్వీస్ రిజిస్టర్ ప్రకారం కూడా నేను ఆళ్ళగడ్డనే. ఆళ్ళగడ్డ నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు ఎవరు స్టాంప్ రైటర్లు ఎవరు పబ్లిక్ అనేది నాకు తెలియదు. అది ఏమి మామూలు ఒక అధికారి జాయిన్ అయినారంటే జనరల్గా శుభాకాంక్షలు చెప్పడము, ఏదో విషయం చెప్పడం కోసం వస్తారు. ఆ విధంగా వచ్చినారే తప్ప మా దగ్గర స్టాంప్ రైటర్గా కానీ దళారుల దళారుల మాది కానీ ఇక్కడ ఎవరు రాలేదు. వీలైనంత వరకు ఇప్పుడు మేము జాయిన్ అయినా వీలైనంత వరకు వాళ్ళని ఎవరిని దళారులను కానీ రైటర్లను కానీ రానియకుండా ప్రయత్నం చేస్తున్నాం. చాలా తప్పు విషయము. మీరు మీరు ఒక విషయం అది మంచి వార్తది. రాష్ట్రంలో రెండు వందల యాభై నాలుగు కార్యాలయాలు ఉన్నాయి. ఇక్కడ రెండు వందల కార్యాలయాలు నూట ఇరవై కార్యాలయాలు grade one sub register grade one officers ఉన్నాయి. గ్రేడ్ వన్ కార్యాలయంలో గ్రేడ్ టూ సబ్ రిజిస్టర్స్ డెబ్బై కార్యాలయాల్లో రాష్ట్రం మొత్తం మీద డెబ్బై కార్యాలయాల్లో గ్రేడ్ వన్ కార్యాలయంలో గ్రేడ్ టూ సబ్ రిజిస్టర్లు పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రమోషన్స్ లేక చాలా లేక ప్రతి కార్యాలయంలో కూడా చాలా డెబ్బై కార్యాలయాల్లో grade two sub registers grade one కార్య ఇది చేస్తున్నారు. అది నిబంధనలకు అయితే వ్యతిరేకత అయితే కాదు. అది నిబంధనలకు వ్యతిరేకత కాదు. పరిస్థితులను బట్టి మనం నియమించడం జరుగుతుంది అట. పరిస్థితులను ఇప్పుడు మనం ఒక రకంగా చూస్తే కడప కడప రూరల్ కానీ చాలా కార్యాలయాలు కానీ sub register grade one sub రిజిస్టర్లు లే లేనందువల్ల అక్కడ నియమించడం జరుగుతుంది. అక్కడ ప్రస్తుత పనులకు ఎలాంటి ఇబ్బందులు ఇబ్బందులు లేకుండా ప్రజలకు ప్రజల సౌకర్యార్థము సీనియర్స్ ఎవరైతే సీనియర్స్ గ్రేడ్ వన్ ప్రమోషన్లో ఉన్నారో ఆ వ్యక్తులను నియమించడం జరుగుతుంది. ఆ విధంగా ఏ కా దానికి సంబంధమే లేదు. ఏ బడా నాయకులతో నాకు ఎలాంటి సంబంధం లేవు. ఎవరు ఎవరి దగ్గర మేము వెళ్ళలేదు, మేము ఎవరితో రికమెండేషన్స్ చేయించుకోలేదు. నిబంధనల ప్రకారమే నా సీరియల్ ప్రకారమే నాకు ఏ విధంగా వచ్చిందో కౌన్సిలింగ్లో ఆ విధంగానే పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. తప్ప చాలా తప్పు. మీడియా అంటే మాకు చాలా గౌరవం. మాకు ప్రతి ఒక్కరితో మేము బాగా మాట్లాడతాం, బాగా బాగుంటాము. మీరు నేను నేను చేసిన కార్యాలయాలు సపోజ్ ఇక్కడ కాదు, నేను నేను చేసిన కార్యాలయం మీరు విచారణ జరిపితే కూడా మీ విలేకరులతో మేము ఏ విధంగా వాళ్ళతో రిలేషన్ ఉంటుందని వారే చెప్తారు మీకు, మేము చెప్పడం కాదు.
అది మీకు తప్పు ప్రచారాలు కొంత కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తులు చాలా తప్పుగా ప్రచారాలు చేస్తున్నారు, తప్పుగా తీసుకొని వెళ్తున్నారు. మీడియా మీడియా మీద మాకు మంచి గౌరవం ఉంది. ఏ రోజు మీడియా వస్తే కూడా మేము మీడియాను గౌరవిస్తాము. ఎందుకంటే మా మా నుంచి మా నుంచి ఏదన్నా మెసేజ్ పోవాలంటే మీ ద్వారానే పోవాలి. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని గౌరవిస్తాం, మీతో మీతో పాటు కలిసి పనిచేస్తాం మేము. నా మీద అలాంటి ఏమీ లేవు, కేసులు లేవు, ఎలాంటివి లేవు. ఒకవేళ అలాంటి ఏదైనా మీరు చూపించగలిగితే దానికి నేను కట్టుబడి ఉంటాను. నేను ఆ విధంగా ఉంటే మా ఆ విధంగా ఇవ్వడానికి కూడా లేదు, ఆ విధంగా ఇవ్వడానికి కూడా లేదు. అది తప్పుడు ప్రచారం, కేసులు ఉన్నాయనడము, కేసులు ఉంటే అసలు ఆ వ్యక్తుల్ని లాస్ట్లో పెట్టేస్తారు. ఆ విధంగా నిబంధనలు వ్యతిరేకంగా చేసే క్వశ్చనే ఉండదు దాంట్లో. నేను ఇక్కడ ప్రస్తుతం అయితే నేను చేసిన కార్యాలయాలు వీలైనంత వరకు దళారులు నేను చేసిన నేను వచ్చి టూ డేస్ అవుతుంది. ఇంకా నేను డాక్యుమెంట్ కూడా ఇంకా రిజిస్టర్ చేయలేదు. వీలైనంత వరకు మాకు తెలిస్తే వాడు రైటరు దళారులు అంటే వీళ్ళని రానియకుండా.
ఉంటుంది కదా.
ఇప్పుడు ఇక్కడ మామూలు క్యాబిన్ ఫ్రేమ్ ఉండింది, అది అది తీపిచ్చేసినాం ఇవన్నీ. ఇంకా ఇది కూడా కొంచెం పెద్దగా చేసి ఎవరైనా వచ్చే పబ్లిక్ కూర్చోవడం కోసం చేస్తున్నామని. లేదు, స్టాంప్ రైటర్ ఇవ్వరు. స్టాంప్ రైటర్లతో మేము సంబంధాలే ఉండవు మాకు. ప్రజలతో ప్రజలు మాకు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారు, ఎవరైనా దాతలు ఉంటారు. మేము కొంతమందితో అడగడం జరిగింది, వాళ్ళు ముందుకు వస్తే మేము చేయించుకోగలుగుతాం. రైటర్లకైతే మాకు రైటర్లతో మేము ఇదే ఉండం. దాంట్లో మా నుంచి ఏమన్నా ఇబ్బందులు కానీ మా పేరు చెప్పి ఏదైనా చేసే పాటు అయితే మీరు డైరెక్ట్గా మా నోటీస్ తెస్తే మేము మీకు ఖచ్చితంగా దాని మీద మా చేతైన వరకు మేము యాక్షన్ తీసుకుంటాము. ఒకవేళ మా నుంచి కాని పరిస్థితులు అయితే మా పై అధికారులకు చెప్పి మేము యాక్షన్ యాక్షన్కు రిపోర్ట్ సపోర్ట్ చేస్తాము.